వాతావరణ మార్పుల కారణంగా తలెత్తిన సంక్షోభానికి అభివృద్ధి చెందిన దేశాలే కారణమని భారత్ తెలిపింది. ఈ మేరకు అంతర్జాతీయ న్యాయస్థానంలో వాదనలు వినిపించింది. కర్బన ఉద్గారాల్లో సింహభాగానికి అగ్రరాజ్యాలే కారణంగా నిలవడం సహా దానిని ఎదుర్కొనేందుకు ఇవ్వాల్సిన నిధుల విషయంలోనూ మాట నిలుపుకోవడం లేదని భారత్ తరపు విదేశీ వ్యవహారాల శాఖ సంయుక్త కార్యదర్శి ఎం రంగరేజీ తెలిపారు. కాలుష్యం పెరగడానికి అందరూ సమాన కారణం కానప్పుడు దానికి బాధ్యత కూడా అదే రీతిలో అసమానంగానే ఉండాలన్నారు. వాతావరణ మార్పులకు వర్ధమాన దేశాలు చాలా తక్కువ కారణం కాగా ప్రభావం మాత్రం వాటిపై ఎక్కువ పడుతోందని చెప్పారు. చారిత్రాత్మకంగా వాతావరణ మార్పులకు ఎక్కువ కారణమవుతున్న దేశాల వద్ద వాటిని ఎదుర్కొనే ఆర్థిక వనరులు, సాంకేతికత పుష్కలంగా ఉన్నాయని వాదించారు. శిలాజ ఇంధనాలను అభివృద్ధి చెందిన దేశాలు గణనీయంగా వాడుకొని ఇప్పుడు వర్ధమాన దేశాలను మాత్రం వాడుకోవద్దని చెబుతున్నాయని తెలిపారు. వాతావరణ మార్పులను ఎదుర్కొనేందుకు నిధులు విడుదల చేస్తామని వాగ్దానం చేసినా సరైన చర్యలు లేవని రంగరేజీ వాదించారు.